Mills colony police station పరిధిలోని ఎస్ఆర్ఆర్ తోటలో అక్రమంగా తరలిస్తున్న నూట పది క్వింటాళ్ల పీడీఎస్ బియ్యాన్ని పట్టుకోవడంతో పాటు ఇద్దరు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నట్లు ఏసీపీ నర్సయ్య తెలిపారు.
నిన్న రాత్రి శివనగర్ ఏరియాలో ఎస్ఆర్ఆర్ తోటలో పీడిఎస్ రైస్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ ఉందని ప్రజలిచ్చిన సమాచారం మేరకు ఒక హండ్రెడ్ అండ్ టెన్ క్వింటాల్స్ అంటే సుమారు పదకొండు వేల కిలోల రేషన్ బియ్యం ఏదైతే ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రజలకు మన కార్డ్స్ మీద మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ పంపిణీ చేస్తున్న స్కీమ్లోని బియ్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ముఖ్య పాత్రధారి వేణు అని ఉన్నాడు. వేణు శివనగర్ ఎస్ఆర్ఆర్ తోటలో ఉంటాడు. అదే రకంగా తాండ్ర బాబు ఆయన డ్రైవర్. ఈ లారీలో మెయిన్ దీనికి ఇంట్రాగేషన్లో తేలింది ఏంటంటే ముదస్సిర్ అని చెప్పి హన్మకొండలో ఇవన్నీ ఆ రైసు ప్రజల దగ్గర నుంచి కలెక్ట్ చేసి పదకొండు రూపాయలకు ప్రజల దగ్గర నుంచి కొని అదే రకంగా ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలకు మహారాష్ట్రలోని కోగరా అనే ఒక టౌన్లో అమ్ముతారని దర్యాప్తులో తేలింది. ఇది పెద్ద మొత్తంగా ప్రజలు దీన్ని రేషన్ బియ్యం తీసుకొని ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నట్టు చాలా కేసుల్లో చాలా సందర్భాల్లో వచ్చింది. కాబట్టి ఈ యొక్క పీడిఎస్ రైస్ను తప్పుదోవ పట్టిస్తున్నందుకు వీళ్ళందరి మీద కేసు నమోదు చేస్తున్నాం. అదే రకంగా దీంట్లో ఎవరైతే ముఖ్య పాత్రదారులు ఉన్నారో, ఏదైతే ముదస్సిర్ అని చెప్తున్నాడు, ముదస్సిరు ఇప్పుడు పరారులో ఉన్నాడు, అతను కూడా పట్టుకోవడం జరుగుతుంది. ముదస్సిర్ ముదస్సిర్ హన్మకొండలో ఉంటాడని చెప్తున్నాడు. సో అతను కూడా పట్టుకొని వాస్తవంగా ఈ రకంగా ఈ పీడిఎస్ రైస్ మిస్యూజ్ కాకుండా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంతకుముందు సందర్భాల్లో కూడా వరంగల్ కమిషనరేట్లో చాలా మంది ఈ పీడిఎస్ రైస్ కొంటూ దాని మీద లాభాక్షాలు తీసుకుంటున్నారు. వారి మీద కూడా ఇంతకుముందు కేసెస్ నమోదు చేయడం జరిగింది.